ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఒక రాజుది.
గోళ్ళపల్లి వీరన్న ఆ ఆకమాల తెప్పల్లోన పోయితేనే కదా గోళ్ళపల్లి వీరన్న యుద్ధం చేస్తా అంటే యుద్ధము చేస్తా అంటే గోళ్ళపల్లి వీరన్న యుద్ధము చేస్తా అంటే ఏడు గడియాల పొద్దు యుద్ధము చేసినాడంట.
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది. మరణాన్నే వణికించిన మహారాజుది.
ఏడు గడియాల పొద్దు యుద్ధము చేస్తే కనగానపల్లి గాదులూరు పోతలయ్య, కనగానపల్లి పెదయ్య వీళ్ళు ఏడు లక్షల దండును వద్దులే వద్దులే బా పుట్టగడ్డ వరకు చాలు బా. ఆగమాల దెబ్బల్లో గోళ్ళపల్లి స్వామి సంగాలప్ప స్వామి స్వామి యుద్ధము చేసిండేది వీరికి కంప్లీట్ చేసినాం. ముందుకు నెక్స్ట్ వీడియోలో పాలగుంటి కాడ పాలగుంటి కాడ కనగానపల్లి పెదయ్య గునుకులు పెట్టినప్పుడు సంగాలప్ప స్వామి అమ్ము అమ్ము ఎక్కువ పెట్టి అమ్ము కొట్టినప్పటికి గుండు సరదబ్బులైంది. గుండె సరిదబ్బులు అయిన తర్వాత ఆటి నుండి సంగాలప్ప స్వామి గోలపల్ల స్వామి ప్రయాణములో గూగుండ తరపు గూగుండ తూర్పున గురమజారింది. గూగుండ తరపున గురమజారింది కానీ ముందు కాలం ఇది మన పేరు. గూగుండ ఎక్కి మేము యుద్ధము చేసిండేది ఛానల్ రేపు వచ్చే వీడియోలో పెడతాం.
Niliguram channel like కొట్టి
Neeliguram channel Neeliguram channel
like చేయండి,
Neeliguram channel like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.